వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో జనరల్గా ఆముదము ఆముదము ఆరోగ్యానికి చాలా మంచిది సో తలకు పెట్టుకోవాలి ఒంటికి పెట్టుకోవాలి బొడ్డులో ఆముదం వేసుకుంటే చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఇదంతా మనకి తెలిసిందే అసలు ఒరిజినల్ ఆముదం అంటే ఎలా ఉంటుంది మనం ఎలా దాన్ని చెక్ చేయొచ్చు సో అసలు మనం ఎలా ఇది ఒరిజినల్ ఆముదం అని చెప్పాలి ఎలాంటి క్వాలిటీస్ కనిపిస్తాయి మనకి వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు మేడం నమస్తే నమస్తే జనరల్గా మీరు చెప్తారు ఆముదం అనేది చాలా మంచిది అది తలకు రాసుకున్నా కానీ జుట్టు బాగా పెరుగుతుంది ఒంటికి రాసుకుంటే కూడా చాలా మంచిది మాయిశ్చరైజర్ వస్తుంది అంతేకాదు గ్లో వస్తుంది రకరకాల యాంటీఫంగల్ యాంటీ లాగా పనిచేస్తుంది ఇంకా బొడ్డులో ఆముదం వేసుకుంటే కనుక సో కలగని ప్రయోజనాలు అంటే లేవు అయితే ఒరిజినల్ ఆముదం దొరకట్లేదు అని చాలా మంది ఒరిజినల్ ఆముదం చూడడానికి ఎలా ఉంటుంది చాలా గ్రీజీగా ఉంటుందా కలర్ ఎలా ఉంటుంది స్మెల్ ఎలా ఉంటుంది యాక్చువల్లీ మనం ఇంతకుముందు ఆముదం ఒక వీడియో అది అదొక వైరల్ అయింది ఆముదం గురించి అంత అంటే మనం చిన్న కోల్డ్ నుంచి క్యాన్సర్ వరకు దాంతో మనం ఎలా పోగొట్టుకోవచ్చు అనేది చేసాం చెప్తాం క్యాన్సర్ గడ్డల మీద కూడా అప్లై చేస్తారండి ఎక్స్ట్రా ఎనీ గ్రోత్ ట్యూమర్స్ కూడా దీనికి తగ్గిపోతాయి అది చేసిన తర్వాత ఆ వీడియో చూసి మనకి కర్నూలు నుంచి ఒక ఆవిడ కాంటాక్ట్ చేసి ఇట్లా కావాలి అంటే ఇలా చెప్పగానే ఆవిడ ఏదో తీసుకుని వాడితే ఫోన్ చేసి చెప్పారు నాకు నాకెందుకు అది బాగాలేదండి వేడి చేస్తుందండి అని చాలామంది మీ వీడియో చూసామండి మీ వీడియో చూసిన తర్వాత మేము అందరం ఆముదం వంట ఆముదమే తెచ్చుకుని మేము వాడుతున్నాము ఆ వాడుతుంటుంటే మాకు వేడి చేస్తుంది ఇట్లా వేసుకోగానే వేడి చేస్తుంది లేకపోతే వేరే లేకపోతే ఏం పెద్ద రిజల్ట్ లేదు అని వాళ్ళు చాలామంది మాకు చెప్తున్నారు తర్వాత మనం వాళ్ళకి ఈ ఆముదం కూడా పంపించాం పంపించిన తర్వాత ఆవిడకి యాక్చువల్లీ వాడింది ఏంటంటే బ్రెస్ట్లో బ్రెస్ట్లో ఒక లంప్ ఉంది కొంచెం పెద్ద సైజే ఉంది సో అది డాక్టర్ చెక్ చేసి అంటే పెద్ద సైజు ఉంది కదా మళ్ళీ ఎందుకు అలా ఉంచితే అదర్ ఇష్యూస్ వస్తాయి అందుకని కొంచెం సర్జరీ చేసి తీసేద్దామమ్మా అని అంటే సరే అప్పుడు అర్జెంటా అంటే కాదులేమ్మా మీరు టైం రండి చేంజ్ చేసుకు చేంజ్ చేసుకోండి అన్న తర్వాత మన దగ్గర ఆమెద మనం పంపించాం అది ఆవిడ ఎవ్రీ డే వేసుకుందట మనకు గుర్తులేదు ఎయిటీన్ డేస్ అయిన తర్వాత ఆవిడ నైన్టీన్త్ డే మాకు ఫోన్ చేసింది ఫోన్ చేసి అది నాకు లంప్ పెద్దది ఇంత కదులుతా ఉండేది అది ఇలా పెట్టుకుంటే నాకే తెలిసిపోయేది పెద్దది అలాంటిది ఆల్ ఆఫ్ సడన్గా నిన్న చూస్తే చాలా చిన్న అంటే అది ఇంత లంప్ కాస్త ఇంత అయ్యింది నా చేతికి తెలిసిపోతుంది సైజు అని చెప్పి ఆవిడ ఫోన్ చేసి చాలా సంతోషంగా ఫోన్ చేశాను ఆవిడ నేను అన్న మీరు ఇంకా వేసుకోండి పదిహేను రోజు పద్దెనిమిది రోజులే అయ్యింది కదా నేను మూడు నెలలు చెప్పాను పద్దెనిమిది రోజులకి రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇంకొక వన్ మంత్ అట్లా వేసుకున్న తర్వాత మీరు డాక్టర్ చెకప్కి వెళ్ళండి ఇది వేసుకోమన్నాం కదా అని వేసేసుకుని తగ్గిపోయింది అట్లా కాదు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకు వాళ్ళు చెప్పాలమ్మా నీకు తగ్గింది అప్పుడే మనకు తగ్గినట్టు సో ఈ ఆముదం సరిగ్గా లేకపోతే ఎందుకు బయట ఆముదం రిజల్ట్ రావట్లేదు ఎట్లా అంటే కోల్డ్ ప్రెస్డ్ కోల్డ్ ప్రెస్డ్ కొన్నిటికే వాడతాం అసలు కొన్నిటికి వాడడం అసలు వంటలో కోల్డ్ ప్రెషర్ వాడకూడదు అదేమో మనకి మంచి రిజల్ట్ ఉండదు కోల్డ్ ప్రెస్డ్ ఏమవుతుంది అని అంటే అది వేడి చేస్తారు మీకు ఇప్పుడు చూడండి కాన్స్టిబేషన్ ఉన్న వాళ్ళకి మనం అప్పుడు చెప్పాం నాబిలో వేసేసుకోండి ఆయిల్ నాబిలో వేసుకుంటే చాలు మీకు గ్యాస్టిక్ ప్రాబ్లమ్స్ ఇండైజేషన్ ప్రాబ్లమ్స్ తర్వాత కాన్స్టిపేషన్ ఏ ఉండో ఫ్రీగా మోషన్ అయిపోతుంది అని చెప్పి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కనుక వేస్తే అంత రిజల్ట్ కనపడట్లేదు అదే వండిన ఆముదం మంచి ఆముదం కనుక వాడిన వాళ్ళకి అసలు చెప్తున్నారు మేము హాయిగా రాత్రి తీసుకుని పొద్దున్న హ్యాపీగా వెళ్ళిపోతున్నాం అండి ఆముదం తీయడము గింజల నుంచి అంటే వండి తీయడమే అంటే ఇప్పుడు వండిన దాంట్లో కూడా కల్తీ ఉంటది ఎలా కల్తీ ఉంటది అని అంటే పాడైపోయిన ఆముదాలు బూజొచ్చిన ఆముదాలు ఆ ఇవన్నీ ఏం చేస్తారు అంటే అవి ఏం పాడేయాలి ఆ ఆముదాలను ఏం చేస్తారు అంటే తీసేసి ఆ ఈ వండిన ఆముదమే వండుతారు అది కూడా ఆముదాలు తీసుకొచ్చి గాను పట్టించి మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి వండి అది తీయాలి ప్రాసెస్ పెద్దదే వండిన ఆముదం కూడా ఒక్కొక్కసారి ఎందుకు మనకు పనిచేయట్లేదు అని అంటే ఏ ఆముదాలు వేస్తున్నాడో మనకి తెలియాలి మనకు తెలియదు కదా వండిన ఆముదమే కానీ ఏం ఆముదాలు వేశారో మనకు తెలియదు అందుకని రిజల్ట్ రాదు మంచి ఆముదం ఎలా ఉంటుందో తెలుసా అండి కమ్మగా ఉంటుంది మనం జనరల్గా ఏం చెప్తామంటే ఏదైనా కామెంట్ చేసి ఏంది ఆముదం తాగిన మోహం పెట్టావేంటి అంటే వెగటుగా ఉంటుంది ఈ ఆముదం అది టేస్ట్ అని అంటారు కదా మంచి ఆముదాలు కనుక వండి కరెక్ట్ ప్రాసెస్లో వనకు వండి మనం చూస్తే కమ్మగా ఉంటుంది వాసన చాలా కమ్మగా ఉంటుంది నేను చూపిస్తాను అది ఇది ఆముదం ఆముదం ఎప్పుడు కూడా గ్లాస్ సీసాలోనే ఉండాలి మీరు ప్లాస్టిక్ సీసాలో కానీ వేరే ఏ స్టీల్ సీసాలు కానీ ఏమి పనికి రాదు ఒట్టి గాజు సీసాలో మాత్రమే ఆముదం పెట్టుకోవాలి ప్లాస్టిక్ సీసాలో ఒకవేళ వస్తే ఇప్పుడు మనం పోస్ట్లో పంపించాలి అని అంటే ప్లాస్టిక్ దాంట్లోనే పంపిస్తాయి ఎందుకంటే పగిలిపోతున్నాయి ఎట్లా ప్యాక్ చేసిన పదిహేను రోజులు వరకే ఉంటుంది ప్లాస్టిక్ దాంట్లో ఇంకా తర్వాత ప్లాస్టిక్ దాంట్లో ఆమదం ఉంటే పడేయడమే అది మనకు పనికిరాదు గ్లాస్ బ్యాటిల్లో అయితే వన్ ఇయర్ వరకు ఇది ఇలానే ఉంటుంది వన్ ఇయర్ తర్వాత కొంచెం ఇది చేంజ్ అవుతుంది అంతే పని అని నేను అనట్లేదు టేస్ట్ చేంజ్ అవుతుంది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అయినా కూడా వాడచ్చు ఈ ఇది ఉంది చూడండి దీని కలర్ ఎలా ఉందో చూడండి హనీలా ఉంది ఇది మరీ తిక్కగా లేదు అలా అని చెప్పి మరీ పల్చగా లేదు తర్వాత ఇది వాసన చూడండి ఈ స్మెల్ అంటే ఎంత కమ్మగా ఉంటుంది ఇది చూసారు కదా ఇది మీరు చూడండి స్మెల్ చూడండి చాలా అసలు ఆముదం వాసనే లేదు అంటే జనరల్ గా నాకు ఆముదం వాసన వేరే తెలుసు ఆముదం వాసన జనరల్ గా వెగటు కొడుతుంది ఆ అందుకే మొహం ఇలా పెడతాం అది ఏది నిలవ ఉన్నది కల్తీది సరిగా వండింది మంచి ఆముదాలతో చేయండి మీరు ఇది స్కిన్ కి రాసుకున్నా కూడా ఫేస్ కి రాసుకున్నా కూడా చాలా బాగుంటుంది గ్రీజీగా ఏం లేదు కొద్దిగా ఉంటుంది కొద్దిగా ఉంటుంది కానీ మరీ ఇట్లా అంత గ్రీజీగా అంటుకునేటట్టు ఉండదు అంటే థిక్నెస్ ఉంటుంది ఆముదం థిక్నెస్ ఉంటుంది కమ్మని వాసన ఉంటది అందుకే వంటల్లో వాడమని చెప్తాం మేము ఇది వంటల్లో వాడితే కూడా రుచి పెరుగుతుంది ఇది కుక్ చేసుకోవచ్చు దీంట్లో కుక్ చేసుకోవచ్చు అంటే మనల్ని రెగ్యులర్ గా తాలింపులు అట్లా కాకుండా ఉడికేటప్పుడు కొంచెం కలపడం ఇప్పుడు పప్పు ఆకురలు అట్లా ఏమన్నా కలిపినప్పుడు లేకపోతే రొట్టెలు చేసుకున్నప్పుడు దాంట్లో ఒక స్పూన్ కలపడం సో ఆముదం ఎప్పుడు కమ్మగా ఉండాలి కలర్ మరీ నల్లగా ఉండకూడదు ఆ తర్వాత అది ఎక్కువ రోజులు నిలవ ఉండ మరీ వన్ ఇయర్ కన్నా ఎక్కువ నిల్వ ఉంచొద్దు ప్లాస్టిక్ సీసాల్లో ఉన్న ఆముదాన్ని వాడకండి అది మీరు పదిహేను రోజుల వరకే పనికి వస్తుంది ఇప్పుడు మీరు ఎక్కడి అయినా ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నప్పుడు అది ఒక పదిహేను రోజుల వరకు ఎటువంటి ఇబ్బంది లేదు అంతకన్నా ఎక్కువ రోజులు కనుక ఉంటే అది మనకి పాయిజన్ లాగానే పనికిరాదు ఇంకా అసలు ఇంకా అది వాడద్దు అని చెప్పేస్తాం అందుకే గ్లాస్ బాటిల్లోనే ఉండాలి సీసాలోనే ఉండాలి ఆముదం వాడడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి జుట్టు ఊడదు ఎత్తికి రాసుకుంటే జుట్టు ఊడదు డాండ్రఫ్ పోతుంది జుట్టు బాగా పెరుగుతుంది తర్వాత తలనొప్పి రాకుండా ఉంటుంది కళ్ళు మంటలు రాకుండా ఉంటాయి తర్వాత జుట్టుకు రాస్తే స్కిన్కి రాసుకున్నారనుకోండి పిగ్మెంటేషన్ బాగా తగ్గుతుంది రోజు రాత్రి రాసుకొని పడుకుంటే అలాగే అండర్ ఐ తగ్గుతుంది కళ్ళకి రాసుకుంటే ఐ సైట్ ఏదైతే స్పెట్స్ పెట్టుకున్నారో కొన్ని రోజుల తర్వాత మీరు కళ్ళ ఒక రోజు ఇక్కడ రాసుకుంటే పడుకునేటప్పుడు ఆ స్పెట్స్ తీసేయచ్చు క్యాట్రాక్ట్ రాకుండా ఉంటుంది తర్వాత కళ్ళు చాలా చల్లగా ప్రశాంతంగా డ్రైనెస్ లేకుండా ఉంటుంది మనకి ఇప్పుడు ఎక్కువ కంప్యూటర్స్ వాడుతున్నారు అందరు డ్రై ఐస్ అనేది ఎక్కువ ఉంటుంది డ్రాప్స్ వేసుకుంటూ ఉంటారు అసలు ఆ డ్రాప్స్తో పనే లేదు మీరు రోజు రాత్రి ఒక రెండు టూ డ్రాప్స్ తీసుకుని ఇట్లా రాసుకుంటే చాలు ఒక ఒక వన్ మంత్ రాసుకొని చూడండి అసలు వారం రోజులు రాసుకొని చూడండి మీకే తెలిసిపోతుంది మంచి నిద్ర పడుతుంది ఎవరైతే పట్టట్లేదో వాళ్ళు కొంచెం ఇలా వేసుకుంటే రాస్తే తీసుకుంటే కాదు రాస్తేనే ఇంత రిజల్ట్ అదే నాభిలో వేసుకుంటే మీకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి కాన్స్టిపేషన్ అనేది ఉండదు పొట్టలో వేసుకుంటే అదే మీకు ఏమైనా ఎక్స్ట్రా గ్రోత్ ఉందనుకోండి అవి క్యాన్సర్ ట్యూమర్స్ కావచ్చు లేకపోతే ఎక్స్ట్రా గ్రోత్ ఎక్కడ అది బ్రెస్ట్లో బాడీలో ఎక్కడున్నా మీరు అక్కడ ప్యాక్ లాగా వేసేసుకోవాలి ఇంకా చెప్తున్నాను గాల్బ్రెడర్లో స్టోన్స్ ఉన్నాయి గాల్బ్రడర్ దగ్గర వేసేయండి లివర్ ఫంక్షన్ లేదు లివర్ దగ్గర వేసేయండి ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ దగ్గర వేసేసేయండి కిడ్నీస్ అంటే వెనకాల పెట్టేసుకోండి నడువు నొప్పు ఉందంటే నడువు నొప్పి ఎక్కడుందో అక్కడ పెట్టుకోండి మోకాళ్ళ నొప్పి ఉందంటే మోకాళ్ళ నొప్పి ఎక్కడుందో అక్కడ పెట్టుకోండి ఆ పద్ధతి ఉంటుంది ఆ ప్యాక్స్ కూడా ఉంటాయి మా దగ్గర ఇది చాలా సింపుల్ ఒకసారి తీసుకున్నారంటే దీన్ని ఇంట్లో చంటి పిల్లలు కానించి పెద్దవాళ్ళ వరకు కూడా వాడచ్చు ఆముదం ఎందుకు అసలు ఈ ఆముదం నుంచి ఇంత కష్టపడి ఇది సెలెక్ట్ చేసుకుని ఆముదాలు సెలెక్ట్ చేసుకుని ఒక రైతును సెలెక్ట్ చేసుకుని ఎందుకంటే ఒక రైతు దగ్గరే ఇవి అన్నీ దొరికాయి మన మార్కెట్లో మంచి ఆముదాలు ఏమున్నాయో ఆ సీజన్ చూసుకోవాలి అవి కొని అవన్నీ స్టోర్ చేసి మళ్ళీ ఇవి వండించి ఇవి తీసుకొచ్చి ఇందులో ఇంకా వేరే కూడా మేము కలిపిస్తాం కాబట్టి నేను చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ ఇది తీసుకుంటే మీకు క్యాన్సర్ ట్యూమర్స్ కూడా తగ్గుతాయి అని ఎందుకంటామంటే మాకు తెలుసు మేము అది ఎలా చేసాము ఇంకా అందులో ఏం కలుపుతాము అనేది మాకు తెలుసుది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీకు చూపించింది హండ్రెడ్ పర్సెంట్ మీరు లోపలికి కూడా తీసుకోవచ్చు లోపలికి వంటలో కూడా వాడచ్చు లోపలికి కనుక తీసుకుంటే ప్రతి ఆరు నెలలకి ఒక వారం రోజులు మీరు ఆముదాన్ని రాత్రి పడుకునేటప్పుడు కొంచెం పాలల్లో ఒక మూడు టీ స్పూన్లు కలుపు కనుక కనుక తాగితే మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి ఎలా తగ్గుతాయి అంటే మీకు గట్టంతా మాయిశ్చరైజర్ అవుతుంది ఎప్పుడైతే మీ లోపల ప్రేగులు స్మూత్గా డ్రైనెస్ లేకుండా మాయిశ్చరైజర్ అయిందో మీ ఇక్కడ ఈ పెద్ద జాయింట్ ఏదైతే ఉందో మన మోకాళ్ళు ముందు ఇక్కడ నొప్పి తగ్గుతుంది మోకాళ్ళు అరిగిపోయి నొప్పి వచ్చేది ఒకటైతే లోపల డ్రైనెస్ బాగా డ్రై అయిపోయి ఈ నొప్పులు జాయింట్ పెయిన్స్ కూడా వస్తాయి కాబట్టి హెల్దీగా ఉంటారు ఆముదం వాడడం వల్ల అమ్మ అంటే ఆముదం అంటే అమ్మ లాంటిది అని చెప్తారు ఎందుకు అంటే అమ్మ అంత చల్లగా ప్రేమగా చూస్తుంది కాబట్టి ఆముదాన్ని కూడా అమ్మలా పోలుస్తారు ఆముదం ప్రతి ఇంట్లోనూ ఉండాలి చంటి పిల్లల కానించి నుంచి బాగా పెద్ద వృద్ధుల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్న ఇంట్లో ఆముదం అనేది ఒక సీసా కిచెన్లో అలా ఉండాలి ఆముదం ఉంటే ఎన్నో రకాల వైద్యం చేయొచ్చు ఎస్ ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కగా చెప్పారు అది చూస్తే చాలా కలర్ ఎంత బాగుందో టెక్స్చర్ ఎంత బాగుందో సో దాన్ని అది అంత గ్రీజీగా కూడా లేదు ఇది వండిన ఆముదం ఆముదం తీస్తారు ఎలా అంటే అసలు వండిన వండే తీస్తారు అది కూడా మంచి సీట్స్ నుంచి తీస్తారు చాలా చక్కగా చెప్పారు ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల ఆరోగ్య లాభాలు ఉన్నాయి దీనివల్ల గట్ హెల్త్ గట్టు మాయిశ్చర్ అవుతుంది అంటే ఈ రోజుల్లో దానికన్నా మించింది ఏం కావాలి సో చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ సో ఆముదం అందరు కూడా వాడుకోవాలని కోరుకుందాం మీరు చెప్పిన పద్ధతుల్లో ధన్యవాదాలు